కానీ కానీ అది మన ఓకే. ఎం సాయి కుమార్ aisf రాష్ట్ర కోశాధికారి. ఈరోజు వైద్య విద్యార్థులు ఎవరైతే విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు MBBS విద్యను పూర్తి చేసుకొని ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ వాళ్ళు చదివినటువంటి చదువుకే గుర్తింపు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విద్యార్థులు ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చే మాకు న్యాయం కావాలని చెప్పి విజయవాడ నగర ఒడ్డు ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందర ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. దీనికి aisf గా విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పి కూడా aisf గా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ప్రధానంగా విద్యార్థుల పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ప్రభుత్వాలు మారినా, ఈ ప్రభుత్వం అధికారంగా ఉందో అధికారంలో లేదో, ప్రభుత్వాలు మారినా ఎవరితో మాకు సంబంధం లేదు. మేము aisf గా ఒకటే వైద్య విద్యార్థుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం నిన్నలా మొన్న ఏర్పడింది, అంతే మాకు సమయం కావాలి, మాకు ఇంకా ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ని ఏర్పాటు చేసుకోవడానికి సమయం సందర్భం కావాలంటే ఈరోజు విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్నాయని చెప్పి కూడా ఒక సందర్భంగా మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు విదేశాల్లో విద్య పూర్తి చేసుకొని ఇక్కడ ఆల్ ఇండియా పరీక్షలు రాసి దాంట్లో క్వాలిఫై అయ్యి ఒక సంవత్సరం పాటు మీరు ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ నిర్ణయించిందో దాని ప్రకారమే వాళ్ళు ఇంటర్న్షిప్ కూడా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. అయినప్పటికీ ఇప్పటివరకు వాళ్ళకి రికగ్నైజ్డ్గా మీరు డాక్టర్స్ అనే గుర్తింపు సర్టిఫికేట్స్ ఏదైతే ముద్రించి ఇస్తారో దానిపైన ఆధారపడి వాళ్ళ జీవితాలు ఉంటాయి. వాళ్ళు ప్రాక్టీస్కి వెళ్ళాలన్నా లేకపోతే పీజీకి వెళ్ళాలన్నా ఉన్నత స్థాయికి ఎదగాలన్నా కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మీరిచ్చే ఆథరైజ్డ్గా మీరు ఒక డాక్టర్లని గుర్తించాల్సినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ముద్రించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ జారీ చేశాయో దానిపైన వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఆలోచన చేసి ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ మెడికల్ కౌన్సిల్ని వెంటనే ఏర్పాటు చేసి వాళ్ళకి సర్టిఫికేట్లు కూడా అందజేయాలని చెప్పి కూడా aisf గా మేము డిమాండ్ చేస్తున్నాం.